Khaidi Kapuram పెద్ద కథ మొదటి భాగం. రచన కాశీవరపు వెంకటసుబ్బయ్య. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. పెన్నానది గట్టుమీదున్న పెన్నోలు గ్రామంలో పెళ్లి సంబరాలు జోరుగా సాగుతున్నాయి. పెళ్లి కుమారుడు రవిచంద్ర ఇంటి ముందర అందమైన పెళ్లి పందిరి వేసి ఉంది. పెళ్లి కోసం జిల్లా పరిషత్ హైస్కూల్ మైదానంలో వివాహ వేదికను నిర్మించి షామియానాలు వేశారు. సాయంత్రం 6 గంటలయ్యింది. కందవూరు నుంచి పెళ్లి కుమార్తె సంధ్య బంధుమిత్ర సకుటుంబ సమేతంగా వచ్చి ఊరి రామాలయంలో పెళ్లి కుమారుని రాకకై ఎదురు చూస్తూ వేచి ఉంది. పెళ్లి కుమారుడు రవిచంద్ర ముస్తాబై తల్లిదండ్రులతో, అక్కాబావలతో, బంధుమిత్రాదులతో, ఊరి జనంతో కలిసి మంగళవాయిద్యాలు వెంటరాగా పెళ్లి కుమార్తెను తోడుకొని రావడానికి రామాలయానికి బయలుదేరాడు. రామాలయంలో సీతారామలక్ష్మణ ఆంజనేయులకు పూజలు చేసి నూతన వధూవరులు ఒకరి మెడలో ఒకరు పూలమాలలు వేసుకున్నారు. అలంకరించిన వాహనంలో కూర్చుని తప్పెట్లు మేళాలు మ్రోగుతుండగా ఊరేగింపుగా కదిలింది వాహనం. కర్ర తిప్పుతూ, కర్రసాము చేస్తూ, చిందులు తొక్కుతూ ఊరేగింపు వీధిగుండా సాగిపోయి పెళ్లి వేదిక వద్దకు సమీపించింది. వధూవరులు వేదికపైకి చేరుకున్నారు. పెళ్లి కూతురికి పెళ్లి కొడుక్కి పెళ్లికి వచ్చిన వారు బహుమతులు కానుకలు ఇచ్చి ఫోటోలు దిగడం రాత్రి 9 గంటల వరకు సాగి భోజనాలతో ఆనాటి పెళ్లి సంబరాలు ముగిశాయి. మరుసటి రోజు ఉదయం 5 గంటలకే పెళ్లి సందడి మళ్లీ మొదలైంది. వధూవరులకి నలుగు పెట్టి మంగళ స్నానం చేయించారు. 9 గంటలకు సుముహూర్తం. పురోహితుడు వేదికపై ఏర్పాట్లు చేస్తున్నాడు. వీడియోలు ఫోటోలు తీస్తున్నారు. పెళ్లి దుస్తుల్లో వధూవరులు దగదగ మెరిసిపోతున్నారు. చూసిన వారందరూ చక్కని ఈడు జోడు అనుకుంటున్నారు. ఇంతలో పురోహితుడి పిలుపు మేరకు వధూవరులు వేదిక ఎక్కి పెళ్లి పీటల మీద కూర్చున్నారు. పెళ్లికొడుకు పెళ్లికూతురు ఒకరికొకరు కాలివేళ్లకు మెట్టెలు తొడుక్కున్నారు. సరిగ్గా 9 గంటల సుముహూర్తానికి పెళ్లికూతురు మెడలో పెళ్లికొడుకు తాళి కట్టి 3 ముళ్ళు వేశాడు. ఒకరి తలపై ఒకరు తలంబ్రాలు పోసుకుని సంధ్య రవిచంద్రలు భార్యాభర్తలయ్యారు. నూతన దంపతులకు అరుంధతి నక్షత్రం చూపించేసరికి 12 అయింది. అంతటితో పెళ్లి తంతు ముగిసి అందరూ భోజనాలకు కూర్చున్నారు. 2 బంతులు లేచేటప్పటికీ సర్రున నిండా పోలీసులతో జీపొచ్చి పెళ్లి ఆవరణలో నిలిచింది. పెళ్లి జనంలో కలకలం, ఆందోళన మొదలైంది. ఎస్ఐ రామ్గోపాల్ ప్రశాంతంగా జీప్ దిగి రవిచంద్ర తల్లిదండ్రులైన రామసుబ్బయ్య, సీతమ్మల దగ్గరకు నడిచొచ్చి నమస్కారం చేశాడు. సంధ్య తల్లిదండ్రులైన సుబ్బరామయ్య, నాగలక్ష్మమ్మ బంధువర్గం చుట్టూ మూగారు. పెళ్లికొచ్చిన జనంలో ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. అందరూ ఉత్కంఠగా చూస్తున్నారు. రామసుబ్బయ్య గారు, మీరు మీ కుటుంబం చాలా మంచివారండి. మీకు ఈ చుట్టూ ఉన్న పల్లెల్లో కూడా మంచి పేరు ఉంది. మీ అబ్బాయి రవిచంద్ర కూడా మీలాగే చాలా నీతిమంతుడు. అయినా మంచివారికే కష్టాలు వస్తూ ఉంటాయి. వివాహ ఉత్సాహంలోనే దుర్వార్త చెప్పాల్సి రావడం నా దురదృష్టం అని చెప్పుకున్నాడు ఎస్ఐ రాంగోపాల్. ఎలాంటి వార్త వినాల్సి వస్తుందో అని భయంగా ఉన్నారంతా. నాగాయపల్లిలో మీకు బంధువులున్నారు కదా, వారికి కిష్టంపల్లె వారికి ఎప్పటినుంచో ముఠా తగాదాలు ఉన్నాయి. అటువైపు ఇటువైపు ఎన్నో హత్యలు జరిగాయి. ఆ విషయం మీకు తెలుసు. నాగాయపల్లి మనుషులు ఈ మధ్యనే కిష్టంపల్లెకు చెందిన నలుగురు మనుషుల్ని హత్య చేశారు. అది ఎంత పెద్ద సంచలనం కలిగించిందో అందరికీ తెలిసిందే. కిష్టంపల్లెవారు 10 మంది నాగాయపల్లె మనుషులపై కేసు పెట్టారు. నాగాయపల్లె వారికి మీరు బంధువులు కాబట్టి కేసులో మీ అబ్బాయి రవిచంద్రను కూడా చేర్చారు అని ఎస్ఐ రాంగోపాల్ చెప్పగానే ఇరు కుటుంబాల వారు, పెళ్లికి వచ్చిన వారు హతాశులైపోయారు. ఆ కుటుంబం వారు చాలా ఉత్తములు, ఎవరి జోలికి పోరు. అలాంటి వారిపై కేసు పెట్టడం న్యాయం కాదు అని మేము అడిగాం. మంచివారు కాబట్టే కేసుతో సరిపెట్టుకున్నాం, లేకపోయింటే ఎప్పుడో చంపేసేవాళ్ళం అన్నారు వాళ్ళు. మేము రాజ్యాంగ బద్ధులం కాబట్టి అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్పడంతో వివాహ ప్రాంగణమంతా విషాదంతో నిండిపోయింది. కొందరిలో రోదనలు మొదలైనాయి. మేం వాళ్లకు ఎప్పుడూ అపకారం తలపెట్టలేదు, మాపై కేసు పెట్టడం అన్యాయం అన్నాడు రామసుబ్బయ్య. దాంతో అక్కడున్న పెద్ద మనుషులు కూడా చుట్టాలైనంత మాత్రాన వీరిపై కేసు నమోదు చేయడం సరికాదు అన్నారు. అదే విషయం మేము చెప్పాం. వాళ్ళు ససేమిరా వినలేదు. చివరికి అరెస్ట్ చేయడానికి రావాల్సి వచ్చింది ఎస్ఐ రాంగోపాల్ చెప్పాడు మదనపడుతూ. పెళ్లికొడుకు రవిచంద్ర జోక్యం చేసుకుంటూ, ఎస్ఐ గారు, మాకు కొంత సమయం ఇవ్వండి, మేము మాట్లాడుకుని మీకు తెలియజేస్తాం. సమయానికి వచ్చారు, భోజనం చేయండి కోరాడు. రవిచంద్ర, మీ మీద మాకు నమ్మకం ఉంది. వారమో 10 రోజులో టైం తీసుకోండి, మాట్లాడుకొని ఒక నిర్ణయానికి రండి. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకోండి. అప్పుడు ఫోన్ చేయండి, మేము వస్తాం. లేదా మీరే స్టేషన్కి వచ్చి లొంగిపోండి. అయితే 10 రోజుల గడువు లోపల అంతా జరిగిపోవాలి ఎస్ఐ రాంగోపాల్ గట్టిగా చెప్పాడు.
ధన్యవాదాలు సార్, మీరు నాపై పెట్టిన నమ్మకాన్ని వమ్ము చేయను సార్, కృతజ్ఞతలు చెప్పుకున్నాడు రవిచంద్ర. పోలీసులు ఇలాంటి అవకాశం ఎవ్వరికీ ఇవ్వరు. ఈ అవకాశం మీకు మాత్రమే. జాగ్రత్తగా ఉపయోగించుకోండి రవిచంద్ర. మరోసారి జాగ్రత్తలు చెప్పి ఎస్ఐ పోలీసులు భోజనం చేసి వెళ్ళిపోయారు. సాయంత్రం రెండు కుటుంబాలు ఒకచోట కూర్చొని చర్చించుకున్నారు. ముందుగా రామసుబ్బయ్య మాట్లాడుతూ, మేము ఖూనీ చేసిన వారికి చుట్టరికం ఉన్న కారణంగా మాపై ఖూనీ కేసు పెట్టడం మా దురదృష్టం. ఈ కేసు నుంచి మావాడు బయటపడతాడో జీవిత ఖైదు అవుతాడో చెప్పలేం. కాబట్టి ఈ పెళ్లి విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటే మంచిదో తేల్చండి బావుగారు, వియ్యంకుడైన సుబ్బరామయ్యను ఉద్దేశించి అన్నాడు. పెళ్ళికొడుకు అమ్మ సీతమ్మ కూడా, పెళ్ళంటే నూరేళ్ల పంట అంటారు. మా వాడి కారణంగా మీ అమ్మాయి భవిష్యత్తు దెబ్బతినకూడదు. కాబట్టి మీ మాటే మా మాట అంది బాధను దిగమింగుతూ. అందరూ విషాదంగా ఆందోళనగా వింటున్నారు. బావగారు, ఒక ఆడపిల్ల తండ్రిగా నా కూతురు క్షేమం సుఖం నేను కోరుకుంటాను. మీ అబ్బాయికి జీవిత ఖైదు పడితే నా కూతురు బతుకు అధ్వానమైపోతుంది. కాబట్టి ఈ పెళ్లిని రద్దు చేసుకుంటేనే మంచిది అని నా అభిప్రాయం. అయితే ఈ మాట చివరిది కాదు, అమ్మాయి మాటే చివరిది చెప్పాడు సుబ్బరామయ్య. నా భర్త చెప్పిన మాటనే తన మాట కూడా, నాగలక్ష్మమ్మ భర్త మాటనే సమర్థించింది. పెళ్లి పేరుతో అన్యం పుణ్యం ఎరుగని ఆడబిడ్డను నిర్బంధించకూడదు, రవిచంద్ర అక్కాబావ అభిప్రాయం వెలిబుచ్చారు. పెళ్లికొడుకు రవిచంద్ర, మామగారు, మీరు అక్షరాలా నిజం చెప్పారు. నాకు జీవితకాలం జైలు శిక్ష పడితే మీ అమ్మాయి జీవితం నిజంగానే ఆగమైపోతుంది. అభం శుభం ఎరుగనిది. మీ కూతురు జీవితమంతా నిస్సారంగా నిస్తేజంగా గడపడం నేను ఒప్పుకోను. కాబట్టి ఈ పెళ్లిని రద్దు చేసుకుందాం, నిష్కర్షగా నిర్ద్వందంగా చెప్పాడు. ఇరు వర్గాలలో పరిస్థితి ఉద్వేగభరితంగా మారిపోయింది. ఇక పెళ్లి కూతురు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందోనని జనంలో ఊపిరి సలపని ఉత్కంఠ నెలకొంది. సంధ్య అభిప్రాయం కోసం అందరూ ఆసక్తిగా ఆదుర్దాగా ఎదురు చూస్తున్నారు. అమ్మా సంధ్య, ఈ పరిస్థితుల్లో నీ నిర్ణయం ఏమిటమ్మా? నీవు బాగుపడే నిర్ణయం తీసుకో తల్లి. తల్లిదండ్రులుగా మేము కోరుకునేది నీ క్షేమము, నీ సుఖమేనమ్మా అని ఆమె తల్లిదండ్రులు చివరి మాటగా చెప్పారు. ఇంత వైభవంగా వివాహం జరిగి, ఇంతమంది మధ్య మంగళసూత్రం కట్టించుకొని, ఇందరి ఆశీస్సులతో తలంబ్రాలు పోసుకుని, ఇంత గొప్ప అన్న సంతర్పణ జరిపి ఇప్పుడు ఏదో ఇబ్బంది ఏర్పడిందని పవిత్రమైన వేద మంత్రాలతో జరిగిన పెళ్లిని రద్దు చేసుకుందామా?
కష్టం వచ్చిందనో, నష్టం జరిగిందనో, బాధ కలిగిందనో, జీవితం వేదనాభరితమైందనో పెళ్ళిళ్ళు రద్దు చేసుకుంటూ పోతే ఇన్ని జంటలు ఇంతకాలం కలిసి ఉండేవా? అంతెందుకు, అమ్మా నాన్న అత్తమామ తమ జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని కష్ట నష్టాలు ఎదుర్కొని ఉంటారు. అయినా కలిసే ఉన్నారు కదా. మరి మమ్మల్ని ఎందుకు విడిపోమ్మంటున్నారు? మేము కూడా ఆరమైనా భారమైనా ఎన్ని అవాంతరాలు ఎదురైనా కలిసే ఉంటాం, సంధ్య తెగేసి చెప్పింది. అది కాదు సంధ్య, మనకు ఇప్పుడే పెళ్ళయింది, ఇంకా ఏమీ జరగలేదు. ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండడానికి పూర్వ పరిచయమూ లేదు. మొన్నటి వరకు నీవెవరో నేనెవరో కదా, కాబట్టి విడిపోదాం. నా దురదృష్టానికి నీవెందుకు బలికావాలి? రద్దు చేసుకుని నీవైనా సుఖపడు. నాతో ముడిపెట్టుకుని నీ బంగారు జీవితాన్ని ఎందుకు పాడు చేసుకుంటావు సంధ్య? పరిపరి విధాల నచ్చజెప్పి చూశాడు రవిచంద్ర. మన మధ్య ప్రేమ లేదా? ఉంది. నీకు నేనెవరో తెలియక నువ్వు నన్ను ప్రేమించలేదు. నీవెవరో నాకు బాగా తెలుసు. 2 ఏళ్లుగా నిన్ను నేను ప్రేమిస్తున్నాను. ఈ విషయం మన మొదటి రాత్రి చెప్పి నిన్ను ఆశ్చర్యపరచాలని అనుకున్నాను. కాని విధి ఇప్పుడే చెప్పిస్తోంది. 2 ఏళ్ల క్రితం నిన్ను చెప్పలి తిరునాళ్లలో తొలిసారి చూశాను. తిరునాళ్లలో నువ్వు నీ మిత్ర బృందంతో చెక్కభజన ఆడావు. నేను నా స్నేహితురాళ్లతో చెప్పలి తిరునాళ్లకొచ్చి నిన్ను చూశాను. అప్పుడే నీ రూపం నా హృదయంలో తిష్టవేసి కూర్చుంది. మేమందరం నీతో మాట్లాడాం. నేను నీతో మాట్లాడుతున్నప్పుడు నా ఫ్రెండ్ సెల్తో ఫోటోలు కూడా తీసింది. మళ్ళీ మనం పుష్పగిరి బ్రహ్మోత్సవాల్లో కలిశాం. అక్కడ మీ ట్రూప్ కోలాటం ప్రదర్శించారు. అక్కడ కూడా నీతో మాట్లాడాం. అప్పుడు కూడా నీకు తెలియకుండానే ఫోటో దిగాం. ఆ తర్వాత మళ్ళీ మాకు బ్రహ్మంగారి ఆరాధనోత్సవాల్లో జడకోపు గాన రూపమైన ఆటకు అడుగులేస్తూ నిండు చంద్రుడిలా కనిపించావు. నాకు మనస్సు ఉప్పొంగిపోయింది. మేము నీతో పరిచయం చేసుకున్నాం. మీ పేరు ఊరు అడిగి తెలుసుకున్నాం. అక్కడ మాత్రం నిన్ను అడిగే మేమందరం ఫోటో దిగాం. ప్రదర్శన అనంతరం ఎందరో ప్రజలు మిమ్మల్ని అభినందించడానికి చుట్టుముడతారు కాబట్టి ప్రత్యేకించి మమ్మల్ని గుర్తుపెట్టుకోలేకపోయారు. నేను ఇంటికొచ్చి మా అన్నకు మీ ఊరు పేరు చెప్పి నీ ఫోటో చేతికిచ్చి మీ బ్యాక్గ్రౌండ్, మీ క్యారెక్టర్ ఏమిటో విచారించమని అడిగాను. విచారణలో నువ్వు ఎంత అందంగా ఉంటావో అంత మంచిది నీ క్యారెక్టర్ అని, మీ కుటుంబం కూడా చాలా గౌరవప్రదమైందని తేలింది. ఇంకా ఆలస్యం చేయకుండా మా నాన్నకు చెప్పి మధ్యవర్తిని మీ ఇంటికి పంపి సంబంధం ఖాయం చేసుకున్నాం. ఫలితంగా ఇంతవరకు వచ్చాం. ఇప్పుడు ఏదో ఆటంకం ఎదురైందని వెనక్కి తగ్గమంటారా? తగ్గితే నా ప్రేమకు విలువ ఏముంటుంది? వివాహ పవిత్రత ఏం కావాలి? అది కాని పని గాని తర్వాత కార్యక్రమం ఏమిటో తెలియజేయండి. మరో మాటకు తావు ఇవ్వకుండా చెప్పి రవిచంద్రకు ఇద్దరూ కలిసి దిగిన ఫోటోలు అందించింది సంధ్య తన ప్రేమకు రుజువుగా.
అమ్మాయి ఇంత దృఢంగా స్థిరంగా ఉన్నప్పుడు మేం మాత్రం ఏం చేయగలం? దేవుడు ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో తర్వాత తంతు జరుపుతాం. ఇక విధిలేక పలికారు సంధ్య తల్లిదండ్రులు సుబ్బరామయ్య, నాగలక్ష్మమ్మ. ఇంతటి దృఢ చిత్తం కలిగిన అమ్మాయి కోడలు కావడం మా అదృష్టం, సంతోషించారు రామసుబ్బయ్య, సీతమ్మలు. రవిచంద్ర కూడా ఇంకేమీ మాట్లాడలేక మౌనం వహించాడు. రవిచంద్రకు అతని తల్లిదండ్రులకు ధైర్యవచనాలు చెప్పడానికి నాగాయపల్లె ముద్దాయిల తరఫున వచ్చిన లాయర్ రంగనాథ్ జరుగుతున్న చర్చను ఆశాంతం విన్నాడు. పెళ్లికూతురు స్థిర చిత్తాన్ని, వివాహం పట్ల ఆమెకున్న అభిప్రాయాన్ని తెలుసుకుని సంతోషించాడు. సంధ్యతో లాయర్ రంగనాథ్ మాట్లాడుతూ, అమ్మా సంధ్య, వివాహ బంధంపై నీకున్న అచంచలమైన విశ్వాసానికి నిన్ను అభినందిస్తున్నాను తల్లి. నేను మీ కేసు వాదించబోయే లాయర్ రంగనాథును. నీ నమ్మకాన్ని గెలిపించడానికి ప్రయత్నిస్తాను. 2-3 నెలల్లో బెయిల్ తెస్తాను. కేసును 10-12 ఏళ్ల పాటు తీర్పుకు రాకుండా లాగుతాను. ఈలోపు మీకు పిల్లలు పుట్టి దాదాపు పెద్ద పిల్లలవుతారు. ఆ తర్వాత కూడా రవిచంద్ర నిరపరాధిగా బయటపడవచ్చు. ఒకవేళ శిక్ష పడినా అనేక సందర్భాల్లో అనేక కారణాలతో ఇంటికి వస్తూ పోతూ ఉండవచ్చు. సత్ప్రవర్తన వల్ల శిక్ష తగ్గనువచ్చు. కాబట్టి ధైర్యంగా ఉండమ్మా సంధ్య అని సంధ్య తలపై చేయి పెట్టి దీవించాడు లాయర్ రంగనాథ్. ఇక అన్ని అనుమానాల్ని సందిగ్ధాల్ని పక్కన పెట్టి నూతన దంపతులకు శోభనంలో భాగంగా 3 రాత్రులు జరిపించారు. నాలుగో దినం ఉదయం 10 గంటలకు అమ్మా నాన్న, అత్తామామ, బంధువులు సంధ్య వెంటరాగా ప్రొద్దుటూరు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాంగోపాల్ సమక్షంలో సరెండర్ అయ్యాడు రవిచంద్ర. పోలీస్ స్టేషన్లో ఎన్నాళ్ళు ఉండినా కౌంటుకు రావని, అదే జైల్లో ఉంటే రోజులు కౌంటుకు వచ్చి బెయిల్ త్వరగా వస్తుందని ఎస్ఐ రాంగోపాల్ రవిచంద్రను లొంగిపోయిన రోజే కోర్టులో హాజరుపరిచాడు. కోర్టులో కేసుకు సంబంధించిన మిగతా ముద్దాయిలు కనిపించారు. వాళ్లు రవిచంద్ర వద్దకు వచ్చి, రవిచంద్ర, కేవలం మాకు బంధువైన కారణంగా మేము చేసిన పాపం నిష్కారణంగా నీ మీద కూడా పడింది. మమ్మల్ని క్షమించు రవిచంద్ర అని క్షమాపణ చెప్పారు. కర్మఫలాన్ని ఎవరైనా తప్పించుకోలేరు, అనుభవించి తీరాల్సిందే. అంతా విధి అనుసారం జరుగుతుంది. మన చేతుల్లో ఏమీ లేదు. మీ మీద నాకేమీ కోపం లేదు, నిర్వేదంగా బదులు పలికాడు. అయినా ముఠా తగాదాల వల్ల ఎన్నో కష్టనష్టాలు పడాల్సి వస్తుంది. ఈ ముఠా తగాదాలు మాని ప్రశాంతంగా బతకవచ్చు కదా అడిగాడు రవిచంద్ర. దానికి వాళ్ళు తల వంచుకున్నారు తప్ప జవాబివ్వలేదు. నెల రోజులకు కోర్టులో హాజరుపరచండని కోర్టు తీర్పు చెప్పి ముద్దాయిలందరినీ రిమాండ్కు పంపింది.
జైలు పొద్దుటూరు కోర్టు వెనక భాగంలోనే ఉండడం వల్ల సంధ్య ప్రతిరోజు ఉదయం గానీ సాయంత్రం గానీ భర్తను చూడ్డానికి వచ్చేది. వస్తూ టిఫినో పండ్లో తెచ్చేది. వచ్చిన ప్రతిసారి ధైర్యంగా ఉండమని, సమస్యలు ఎప్పుడూ ఉండవని, మంచి రోజులు వస్తాయని ఓపిక పట్టాలని చెప్పేది. పరిస్థితి ఇట్లుందని నీకు అంతగా చెప్పాను, నువ్వు వినకపోతివి సంధ్య, విచారపడుతూ అన్నాడు రవిచంద్ర. ఏం చెప్పావు? విడిపోమ్మనా? నువ్వు నా ప్రాణానివి, ప్రాణం విడిచిపెట్టమంటావా? ఏం మాట్లాడుతున్నావు? సంధ్య అనగానే రవిచంద్ర మౌనమైపోయాడు. ప్రతిరోజు ఎందుకు వస్తావు? వస్తూ ఏదో ఒకటి ఎందుకు తెస్తావు? ఇక్కడ పెడుతున్నారు కదా, కాస్త విసుగ్గా చెప్పాడు రవిచంద్ర. తొలకర్లు మొదలైతే చేలల్లో పనులు ఉంటాయి కాబట్టి అప్పుడు ప్రతిరోజు వచ్చేది ఉండదులే అంది సంధ్య. సంధ్య పుట్టింటి నుంచి ట్రాక్టర్ను తెచ్చుకుని పొలాలు దుక్కి దున్ని సేద్యం చేసేది. సరదాగా నేర్చుకున్న ట్రాక్టర్ డ్రైవింగ్ ఇప్పుడు పనికొచ్చింది సంధ్యకు. లాయర్ రంగనాథ్ 2 నెలలకే బెయిల్ తేవడంతో ఇంటిల్లిపాది ఆనందంగా జైలుకు వచ్చి రవిచంద్రను ఇంటికి పిలుచుకొచ్చారు. అప్పటి నుంచి ఎప్పుడో ఒకసారి వాయిదాకు పోయి వచ్చేవాడు రవిచంద్ర. తనపై కేసు ఉన్న విషయమే మర్చిపోయి కుటుంబంతో కలిసి జీవితాన్ని ఆనందంగా గడిపాడు. ఒక ఏడాది గడిచాక ఒక మగపిల్లోడు, మరో 2 ఏళ్లు గడిచేసరికి మరో ఆడపిల్ల పుట్టారు. సంధ్య రవిచంద్రాల ఆనందానికి పట్టపగ్గాల్లేవు. తల్లిదండ్రుల సంతోషానికి మేరలేదు. అత్తామామల సంబరానికి అవధుల్లేవు. కొడుక్కి యోచన్ అని, కూతురికి సృజన అని పేర్లు పెట్టుకుని ముద్దు మురిపంగా చూసుకుంటున్నారు. కేసు తీర్పుకు రాకుండా రకరకాల కారణాలు కోర్టుకు చెబుతూ సాకులు చూపిస్తూ 10 సంవత్సరాల పాటు నెట్టుకొచ్చాడు లాయర్ రంగనాథ్. 10 సంవత్సరాల కాలం గడిచిన కేసులన్నీ పూర్తి చేయమని ప్రభుత్వం నుంచి జీవో రావడం వల్ల కేసు విచారణకొచ్చింది. లాయర్ రంగనాథ్ ఎంత బలంగా వాదించినా, ఎన్ని జిమ్ముక్కులు చేసినా కోర్టు ముద్దాయిలందరికీ యావజ్జీవ కారాగార శిక్ష విధించింది. తల్లిదండ్రులు భోర్న విలపించారు. అత్తామామలు విపరీతంగా బాధపడ్డారు. తీర్పురోజు బంధువులు మిత్రులే కాకుండా ఊరు ఊరంతా కదిలి వచ్చింది. పోలీసులు రవిచంద్రతో పాటు ఖైదీలందరినీ కడప సెంట్రల్ జైలుకు తరలించే ముందు బంధువులతో మాట్లాడుకోవడానికి 1 గంట అనుమతి ఇచ్చారు. చూసావా సంధ్య ఎలా జరిగిందో, విధి వక్రించడం అంటే ఇదే, దిగులు పడుతూ అన్నాడు రవిచంద్ర. శిక్ష పడిందని చింతనలో కూరుకుపోవద్దు, మానసికంగా కృంగిపోవద్దు, శారీరకంగా బలంగా ఉండాలి. జైల్లో ఖైదీలతో స్నేహపూర్వకంగా ఉండు, పోలీసులతో అధికారులతో మంచిగా ఉండు. ఏ నేరమూ చేయని వాడికి దేవుడు ఏదో ఒక మేలు చేస్తాడు. సంతోషంగా శిక్ష పూర్తి చెయ్యి. పిల్లల మీద ఇంటి మీద బెంగ పెట్టుకోవద్దు. సంధ్య భర్తకు సమయస్ఫూర్తిగా వినిపించింది.
నా విషయం సరే సంధ్య, నువ్వు చిన్నపిల్లలతో ముసలి అత్తామామలతో ఎట్లా ఏగుతావు? భూములు ఎలా పండిస్తావు? అదే నాకు బెంగగా ఉంది విచారపడుతూ అన్నాడు రవిచంద్ర. పిల్లలు మాట వినే ఎడ పిల్లలైనారు. మన ఊర్లోనే 10th వరకు స్కూల్ ఉంది కాబట్టి వారి సమస్య లేదు. ఇక అత్తామామ మరీ ముసలివారేమీ కాదు. 55 ఒకరికి, 60 ఒకరికి వయసు కాబట్టి గట్టిగానే ఉన్నారు. పొలాలు చూసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు బీడు కానివ్వం. మామూలుగా ఇలాంటి శిక్ష పడినవారు భూములు బీళ్ళవుతాయని, పిల్లలు తరంగా కాకుండా పోతారని, ఆడవాళ్లు చెడిపోతారని అనుకుంటూ ఉంటారు. నీకు చేతిలో చెయ్యేసి చెబుతున్నాను, ఈ శరీరానికి మలినం కానీయను, మరక అంటనీయను. మానం పోవడమంటే ప్రాణం పోవడమే అనేది నా విశ్వాసం నిక్కచ్చిగా ప్రమాణం చేసి చెప్పింది సంధ్య. సంధ్య, నిప్పుపైన ఈగలు దోమలు వాళ్తాయా? మాడి మసైపోతాయా గాని అది కాదు నా భయం. సుదీర్ఘకాలం పాటు మీకు దూరంగా ఉంటారు కదా, నువ్వు కుటుంబాన్ని ఎలా నెట్టుకొస్తావు అనేదే నా భయం దిగులు పడుతూ చెప్పాడు. అదేమీ ఆలోచించొద్దు. నువ్వు ఉండేది కడపే కాబట్టి మేము ప్రతి ఆదివారం పిల్లల్ని తీసుకుని అత్తామామలతో వస్తూ ఉంటాను. అన్ని విషయాలు మాట్లాడుకుంటూ ఉందాం అంటుండగానే పోలీసులు టైం అయింది రమ్మని పిలిచారు. నాన్న, అమ్మ, మీరు పిల్లల్ని చూసుకుంటూ సంధ్యకు అండగా ఉండండి అని అమ్మా నాన్నల్ని గుండెలకు హత్తుకున్నాడు. సరే నాయనా, నువ్వు జాగ్రత్తగా ఉండు నాయనా రోధిస్తూ అన్నారు వాళ్ళు. పిల్లల్ని ఎత్తుకుని ముద్దు పెట్టి మీరు అమ్మ మాట వింటూ బాగా చదువుకోండి అని చెప్పాడు. భార్యను దగ్గరకు తీసుకుని, నీ మీద మోయలేని భారం మోపి పోతున్నాను, నీవే నా ఆత్మవు, నా ఆధారం అని చెప్పి భార్య చెంపలమ్మడి కారిపోతున్న కన్నీటిని తుడిచి పోలీస్ జీప్ ఎక్కాడు రవిచంద్ర. జీప్ కదిలి కనుమరుగైంది. భారమైన హృదయాలతో ఇల్లు చేరారు అందరూ. ఇంకా ఉంది ఖైదీ కాపురం పెద్ద కథ రెండవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మనతెలుగుకథలు.com విజిట్ చేయండి. Thank you.